అందరికీ నమస్కారం అండి. ఈ naanveshana అనే ఎదవ వీడికి ఇంకా బుద్ధి రాలేదు. అంతమంది సబ్స్క్రైబర్లు అన్సబ్స్క్రైబ్ చేస్తున్నా కానీ ఇంకా వాడు అలానే మాట్లాడుతున్నాడు భారతదేశం గురించి, మన ప్రజల గురించి, భారతీయుల గురించి, హిందువుల గురించి. వీడికి అసలు సిగ్గుశరం అంటూ ఏమీ లేదు. మళ్ళీ భారతదేశం నాది, పాస్పోర్ట్లు, వినాయకుడి బొమ్మ పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. కానీ భారతదేశం అంటే అసలు ఏమాత్రం గౌరవం కానీ ఏమీ లేదు. సో ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు మన దేశం గురించి పొగుడుతారు, లేకపోతే కొంచెమన్నా గొప్పలు చెప్తూ ఉంటారు. కానీ వీడు మాత్రం పక్క దేశాలకు వెళ్ళి ఆ దేశం గొప్పలు చెప్పి మన భారతదేశం తిడతా ఉంటాడు. వీడేమంటాడు, ఇండియా వస్తే రేపులు చేసేస్తారు, స్పెయిన్ అమ్మాయిని రేప్ చేశారు, వాళ్ళని వీళ్ళని రేప్ చేశారు అంటాడు. అరే 140 కోట్ల జనాభాలో ఎవడో ఒకడు ఉంటాడు రా ఎదవా నీలాగా. నువ్వెళ్ళి అక్కడ రేపులు చేయట్లేదా? ఇంకా ఏ దేశాల్లో రేపులు జరగట్లేదా? నువ్వు చెప్తున్నావే థాయిలాండ్ థాయిలాండ్ అని, థాయిలాండ్లో కూడా రేపులు జరుగుతాయి. అసలు నువ్వు మనిషివా ఇంకేమన్నా? మీ ఇంట్లో వాళ్ళు, మీ చుట్టాలు కూడా భారతదేశంలోనే ఉన్నారుగా, ఎవరికైనా రేపులు జరిగినాయా చెప్పు? అదేమంటే థాయిలాండ్ థాయిలాండ్. థాయిలాండ్లో ఏం జరుగుతుంది నీకు తెలుసా? నువ్వే చెప్తా ఉంటావు కదా గుంటలు గుంటలు అని. గుండె ప్రాస్టిట్యూషన్ లీగల్ ఇటు చెప్తాడు. ఇండియాలో కూడా ప్రాస్టిట్యూషన్ లీగల్ చేయాలంట, అప్పుడే రేపులు తగ్గుతాయంట. అరే బేవస్గా రేపులు తగ్గవు అప్పుడు. చైల్డ్ ట్రాఫికింగ్, హ్యూమన్ ట్రాఫికింగ్ ఎక్కువైపోయింది. చిన్నప్పటి నుంచే పిల్లల్ని దానికోసమే పెంచుతారు, కిడ్నాపులు చేస్తారు. వాళ్ళు చిన్నప్పటి నుంచే వాళ్ళని దూరం పెట్టేస్తారు సమాజానికి, ఆ పని కోసమే పెంచుతారు. ఇవన్నీ తెలియదు నీకు. ఏదో పెద్ద ప్రపంచ మేధావిలాగా చెప్తూ ఉంటావు. థాయిలాండ్లో చూడు, అబ్బాయిలు కూడా అమ్మాయిలు కన్వర్ట్ అయిపోయి ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారు. అలాంటి థాయిలాండ్తో పోలుస్తావు దేశాన్ని. థాయిలాండ్ అభివృద్ధి అయిపోతుందా? 4 బిల్డింగ్లు, 4 మంచి రోడ్లు చూడడం వల్ల అభివృద్ధి కాదు. మన ఇండియాలో కూడా బొచ్చుడున్నాయి అలాంటివి. ఒకసారి నువ్వు హైదరాబాద్ వచ్చి చూడు ఎలా ఉండిద్దో. గచ్చిబౌలి, నానక్రామ్గూడ సైడు అలానే ఉండిద్ది. అంటే డెవలప్మెంట్ కాదు. మన ఇండియన్ ఎకనామీ ఎక్కడుంది, థాయిలాండ్ ఎకనామీ ఎక్కడుంది, థాయిలాండ్ జనాభా ఎంత, మన జనాభా ఎంత, ఒకసారి అవి కంపేర్ చేయి. అంతేగాని 4 బిల్డింగులు చూసి, 4 బికినీలు చూసి డెవలప్ అయిపోయింది, ఇండియా డెవలప్ అవ్వలేదు అంటే కాదు.
ఎవరిని పడితే వాళ్ళని నోటికి వచ్చినట్టు బూతులు తిడతా ఉంటాడు. వీడికి సిగ్గులేదు. వీడిని ఫాలో అయ్యి సపోర్ట్ చేసే వాళ్ళకి అసలు సిగ్గే లేదు. ఇంకా 22 లక్షల మంది, 23 లక్షల మంది ఫాలో అవుతూనే సబ్స్క్రైబ్ అయ్యే ఉన్నారు. ఇంతమంది చెప్తున్నా, వాడు ఎన్ని బూతులు తిడుతున్నా, భారతదేశం గురించి, ఇండియా గురించి ఇంత నెగిటివ్ చేస్తున్నా కానీ సిగ్గు లేకుండా వాడినే ఫాలో అవుతున్నారు. ఈ naanveshana theme ఏంటంటే భారతదేశం వద్దు, థాయిలాండ్ ముద్దు, సంస్కారం వద్దు, వ్యభిచారమే ముద్దు వీడికి. ఓ ఆడవాళ్ళ గురించి అంటే అంత చించుకుంటున్నాడు. వీడు చేసేదేంటి? ఆటగాడిని ఆటగాడిని అంటారు, అంటే అమ్మాయిలతో ఆడుకునేవాడిని ఆటగాడు అంటారా? అంటే వీడి ఉద్దేశం ఏంటి? నేను అమ్మాయిలతో ఆడుకుంటున్నాను చూడండి అనే. దానికి ఏమనరా ఎవరు? మళ్ళీ వీడొచ్చి నీతులు చెప్తాడు, ఆడవాళ్ళ గురించి గొప్పగా చెప్తా అని చెప్తాడు. వీడు చేసే పనులేంది, చెప్పేదేంది, వీడు మాట్లాడే మాటలేంది? కొంచెమైనా బుద్ధి లేదు వీడికి, వీడిని సపోర్ట్ చేసే వాళ్ళకి. ఇంతమంది వీడికి అగెనెస్ట్గా చెప్తున్నారు, అయినా మారకుండా ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి ఉంటే రేపొద్దున మీ ఇంట్లో వాళ్ళని తిడితే మీకు తెలిసి వచ్చింది ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసినందుకు. వేరే ట్రావెల్ బ్లాగర్స్ చూడండి, ఎంత నీట్గా ఉంటాయి వాళ్ళ మాటలు, ఎంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఫస్ట్లో వీడిది బాగా వినేవాడిని, మనకు కూడా ఉపయోగపడితే ఎప్పుడన్నా వెళ్తే అని చెప్పి. కానీ వీడు హాస్టల్లో దిగానని చెప్తాడు, ఆ హాస్టల్ అడ్రస్ చెప్పడు, ఆ హాస్టల్ పేరు చెప్పడు, ఎక్కడ బుక్ చేసుకున్నాడో చెప్పడు, ఏమీ చెప్పడు, ఏమి యూజ్ అవ్వవు అసలు ట్రావెల్ కంటెంట్ చుట్టానికి తప్ప. అదే రాజీవ్ రెడ్డి మిగతా వాళ్ళు చూడండి, వాళ్ళు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వీసా ఎలా తీసుకోవాలి, అక్కడ హోటల్ ఏంటి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కానీ వీడేం చేస్తాడు, అమ్మాయిలు చూపించుకుంటా బూతులు మాట్లాడుకుంటూ తిరుగుతాడు. ఒకసారి అని చెప్పాడు, ఆ హాస్టల్ తీసుకున్నాను, ఆ హాస్టల్ పేరేంటి, ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏంది అనేది చెప్పాడా? చెప్పడు. ఎందుకంటే మళ్ళీ వేరే వాళ్ళు వచ్చేస్తారు వాడి కాంపిటీషన్. కానీ మళ్ళీ వీడు ఉద్ధరించేస్తాడంట జనాల్ని. కొంచెమైనా ఆలోచించండి బుర్ర పెట్టి, వాడిని సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు, ఫాలో అయ్యేవాళ్ళు. నేనైతే ఎప్పుడో మానేసా వాడిని, 2-3 సంవత్సరాల ముందలే మానేసా వాడి వీడియోలు చూడటం, ఫాలో అవటం. ఎక్కడో 1-2 జరిగిన దాన్ని జనరలైజ్ చేసి ఇండియా మొత్తం అలాంటిదే అన్నట్టు పోర్ట్రే చేస్తున్నాడు వాడు. బయట దేశాల్లో ఉంటా, ఆ దేశాన్ని పొగుడుతా ఈ దేశాన్ని తిడుతున్నాడు. మళ్ళీ నేను భారతీయుడిని, ట్యాక్స్ కడుతున్నాడు, బొచ్చు ట్యాక్స్ కడుతున్నాడు వాడు. ఎంత ట్యాక్స్ కడుతున్నాడు?
వాడు అనే మాటలేంది అంటే, నేను ట్యాక్స్ కడుతున్నాను, భారతదేశాన్ని ఏదైనా తిట్టొచ్చానా? కొంచెమన్నా సిగ్గుసారం ఉండాలి కదా వాడికి. వాడికి లేదు, ఫాలో అయ్యే వాళ్ళు మీకన్నా ఉండాలి కదా. వాడు ఇంక ఇలానే బూతులు తిడుతూ ఉంటాడు. ఎందుకంటే వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు వచ్చినాయి కాబట్టి ఇంకా గొర్రెలు ఉన్నారు చూసేవాళ్ళు, వస్తూనే ఉంటాయి. పోతే పోయారు ఒక 2 లక్షల మంది, 4 లక్షల మంది పోయారు, ఇంకా మిగతా వాళ్ళు ఉంటారు కదా గొర్రెలు, వాళ్ళు చూస్తూ ఉంటారు, నాకు ఎంతో కొంత డబ్బులు వస్తూ ఉంటాయి, అవి చాలు తిరగటానికి తిని తిరగటానికి అని చెప్పి వాడు కంటిన్యూ చేస్తూ ఉండే ఉంటాడు. వాడు చెప్తున్నాడు కదా భారతదేశం రానని, ఇంకా మీరెందుకు వాడిని ఫాలో చేయడం భారతదేశం రాని వాడిని? వాడికి భారతదేశం అవసరం లేదు, భారతీయులు అవసరం లేదు, భారతీయులంతా రేపిస్టులు, దొంగలు, అలా పోర్ట్రే చేసేవాడిని మీరు ఫాలో అవుతున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. సో ఇప్పటికైనా వెళ్ళి వాడిని అన్సబ్స్క్రైబ్ చేయండి. వాడికి అప్పుడే బుద్ధి వచ్చిద్ది. వాడి దగ్గర డబ్బులు రాకుండా చేయాలి. డబ్బులు రాకుండా చేయాలంటే వాడికి వ్యూస్ రాకూడదు, ఫాలోవర్స్ ఉండకూడదు, సబ్స్క్రైబర్స్ ఉండకూడదు. మొత్తం అన్సబ్స్క్రైబ్ చేసి వ్యూస్ పడిపోతే అప్పుడు తెలిసి వచ్చింది వాడికి వాల్యూ. ఏదో ఫాలోవర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవడో ఒకడు చూస్తారు, మనకి డబ్బులు వస్తాయి అనే మైండ్ సెట్ వాడిది. సో వెళ్ళి అందరూ రిపోర్ట్ కొట్టి అన్సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి వచ్చేటట్టు చేయాలి. ఇంకోసారి ఇంకోటి మాట్లాడాలంటే భయపడాలి. సో వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you. Subscribe చేయండి.